Hi, hello, welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు, ఆయనే మన A.Surensdra Naidu గారు మనతో పాటు ఉన్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారండి?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉండారమ్మా?
చాలా బాగున్నానండి సార్.
ఉమ్,
ఈ మధ్య కాలంలో చాలా మంది చర్మ సౌందర్యం గురించి, చర్మం అంటే చాలా ఇష్టం, సౌందర్యం బాగా చూసుకోవాలనుకుంటారు.
ఉమ్, అవునమ్మా.
అలాంటి చర్మానికి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి సార్.
ఉమ్, ఉమ్,
ఏవైనా దోమ కుట్టినా దద్దుర్లు లాగా వచ్చేయడము, లేదంటే కొంచెం ఏమైనా జస్ట్ ఇలా గీక్కున్నా కూడా మొత్తం తెల్లగా పొర లేవడము, ఇంకా అంటే సోరియాసిస్ అని చెప్పి రకరకాల చర్మ వ్యాధులు వచ్చేస్తున్నాయి సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
రింగ్ వామ్ అని చెప్పి, గజ్జి అని చెప్పి చా ఇలాంటివి ఫేస్ చేస్తున్నారు చాలా మంది.
ఓకే అమ్మా. ఉమ్,
వాటికి ఏదైనా చక్కటి మంచి విరుగుడు చెప్పండి సార్, చిట్కా.
చాలా మంచి ప్రశ్న అమ్మ ఇది. ఈ రోజుల్లో ఈ చర్మ వ్యాధులు రావడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే మనం వాడుతున్నటువంటి సోపులమ్మ.
ఉమ్. ఉమ్.
సోపులు కానీ, సెంట్లు కానీ, రకరకాల ఇవి వాడేదాని వల్ల మనకు చ స్కిన్ అనేది పాడవుతుంది.
ఉమ్.
ఈ స్కిన్కు అద్భుతమైనటువంటి ఎన్నో ఆయిల్స్ ఉన్నాయి, మంచి క్రీములు కూడా ఉన్నాయి.
ఉమ్. హుహు.
అయితే చర్మ రోగాలు అన్నీ కూడా ఒకేలాగా ఉండవు.
ఉమ్.
చాలామంది ఏం చేస్తున్నారంటే ఇవాళ కాలంలో మాకు ఫోటోలు పంపిస్తామంటారు.
ఉమ్.
ఫోటోలు చూసి వైద్యం చేయడానికి వీలు కాదు.
డైరెక్ట్ చూసి మనిషిని అప్పుడు వైద్యం
అవునమ్మా, ఎందుకంటే వాళ్ళు ఏమైనా డిజిటల్ కెమెరాలు పెట్టుకుండారా ఫోటోలు చూడడానికి?
ఉమ్.
వాళ్ళ తీవ్రత ఎంత, ఎంతకాలం ఉండాది, వాళ్ళ శరీరతత్వం ఏంటి, వాళ్ళకు ఏ పరిశీలించాలి కదా.
పరిశీలించడానికి కుదరదు. ఉమ్.
అసలు మొబైల్లో వాళ్ళ మొబైల్ బాగున్నా మా మొబైల్ బాగుండాలి కదా చూడడానికి.
ఉమ్.
ఒక్కోసారి సరిగా బర్నెస్గా రావడము, సరిగా రాకపోవడము, వాళ్ళకు రిప్లై పెట్టలేదన్నా వాళ్ళు ఫీల్ అవుతారు.
ఉమ్. ఉమ్.
సరైన వైద్యం అందాలంటే మమ్మల్ని సంప్రదిస్తే ఏ చర్మ వ్యాధి అనేది కూడా కనిపెడతాం.
ఉమ్.
చాలామంది ఈరోజు ఫ్యాషన్ అయిపోయింది అది. ఫోన్ చేసేసి డాక్టర్ ఏం చేయ, ఎంతకాలం ఉంది, ఐదేండ్లు ఉంది, ఆరేండ్లు ఉంది, పదేండ్లు ఉంది, కనీసం ఏ చర్మ వ్యాధి అంటే కూడా వాళ్ళకి చెప్పుకోవడానికి కూడా పలాంది అని తెలియదు.
ఉమ్. ఉమ్.
ఎంత సిరాకేస్తుందంటే ఏం చెప్పాడు ఆ డాక్టరు, ఫంగస్, ఎంత ఒక మాటలో ఫంగస్.
ఉమ్.
చర్మ వ్యాధులు దాదాపు అంతు తెలియనటువంటి చర్మ వ్యాధులు కూడా ఉన్నాయమ్మా.
ఉమ్. అవును సార్.
ఒకటి రెండు కాదు, అనేక రకంగా ఉన్నాయి. దాన్ని ఏదో ఫోటోల్లో గుర్తించి ఇవ్వడం అనేది ఇవ్వజాలదు. నేరుగా వచ్చి సంప్రదించండి, ఏ మందైనా పట్టుకొని వెళ్ళండి.
ఉమ్. హుహు.
ఇప్పుడు మీకు రెమెడీగా తయారు చేసుకోవడానికి ఒక మంచి ఆయిల్ చెప్తాను, చేసుకోండి.
ఉమ్.
ఇది విష గన్నేరమ్మ, గన్నేరు.
విష గన్నేరు. ఉమ్.
ఈ కాయలు చూడండి, ఇక్కడ కాయలు కూడా కనిపిస్తాయి, చూసినారా?
ఉమ్. అవునండి.
ఇది ఇండ్ల ముందర ఉంటుంది, కొంతమంది రోడ్ల పక్కన ఉంటుంది. ఈ కాయలు తిన్నా మనుషులు చనిపోతూ ఉంటారు.
ఉమ్.
ఇది విష గన్నేరు. దీన్ని ఈ గన్నేరు యొక్క చెట్టు ఆకులంతా కూడా ఈ విధంగా కొంత పెరకచ్చుకోవాలి.
ఉమ్.
పూలు కూడా చూడండి, ఇక్కడ పసుపు కలర్ పూలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
మరొకటి, ఇది మీకు అందరికీ తెలిసిందమ్మా, రెప్పాల.
ఉమ్.
చెట్టు రోడ్ల పక్కన రెప్పాల కాయలు చూడండి ఈ విధంగా ఉంటాయమ్మా.
రెప్పాల. హ్మ్. హ్మ్.
రెండు కాయలు అతుక్కొనే ఉంటాయి. ఇక్కడ చూడండి, అర్థమవుతుందా?
అవునండి. స్టెతస్కోప్ చెట్టు లాగుంది.
అవును. ఇది ఈ యొక్క కా రెప్పాలు కూడా చాలా ప్రాధాన్యంగా పనిచేస్తుంది.
హుహు.
మరొకటి ఇక్కడ చూడమ్మా, మనము కాయలు తినే వస్తువులే.
హ్మ్.
ఏం చెప్పండి, ఇది సీతాఫలం.
సీతాఫలం. హ్మ్.
ఈ యొక్క ఆకులు కూడా మనకు దీనికి అవసరపడుతుంది.
హుహు.
మరొకటి అన్నిటికన్నా ప్రధానంగా ఇక్కడ చూడండి అమ్మా, ఉమ్మెత్త. ఇది నల్ల ఉమ్మెత్త.
హుహు.
ఉమ్మెత్తలు రెండు రకాలు ఉన్నాయి. ఇది తెల్ల ఉమ్మెత్త చూడండి, ఇది తెల్ల ఉమ్మెత్త, ఇది నల్ల ఉమ్మెత్త.
హ్మ్. ఓకే.
ఇది గుర్తించేది ఎట్లా?
హ్మ్.
ఇదేం కలర్లో ఉంది?
హ్మ్. ర లైట్ కలర్ బ్రౌన్‌లో ఉంది.
బ్రౌన్ కలర్, నీళ్ళు వెల్వెట్ కలర్లో ఉంటుంది.
వెల్వెట్ లాగొచ్చి. హ్మ్.
ఇది గ్రీన్.
హ్మ్.
ఇది ఈ ఈ నల్ల ఉమ్మెత్త ఆకులను బాగా కొంత తెచ్చుకోండి.
హ్మ్.
ప్రధానంగా ఇక్కడ కావాల్సింది ఏంటి అంటే కుప్పెంట.
కుప్పెంట. హ్మ్.
కుప్పెంట దీనికి ఇంకొక వస్తువు ఏంటంటే జిల్లేడు ఆకులు.
జిల్లేడాకు. హ్మ్.
ఇది తక్కువ, అతి తక్కువ ప్రమాణంలో వాడుకోవాలి. ఒక ఐదారు ఆకులు, పది ఆకులు వాడుకోవాలి.
హుహు.
వీటిని అన్నిటిని తీసుకొచ్చి ప్రధానంగా అన్నీ కూడా పేస్ట్గా చేసేసుకోండి.
ఓకే.
పేస్ట్గా చేసుకున్న తర్వాత కొబ్బరి నూనె కానీ,
హ్మ్.
ఆ తర్వాత మీకు ముఖ్యంగా వేప నూనె, వేప చెట్టు తెలుసు కదమ్మా, వేప నూనె తెచ్చుకోండి.
వేప నూనె. అవునండి. హ్మ్.
చర్మ వ్యాధులకు వేప నూనె బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
హుహు.
ఇవన్నీ తెచ్చుకున్న తర్వాత ఇవన్నీ వస్తువులు
హ్మ్.
ఈ నూనెలో వేయాలి.
ఓకే.
ఒక ఒకటిన్నర లీటర్ నూనె తీసుకున్నారంటే ఒక లీటర్ నూనె మిగులుతుంది మీకు.
హ్మ్.
ఈ నూనెలో వేసేసి సన్న మంట పెట్టి కాయిస్తూ రావాలి.
హ్మ్.
కాయిస్తూ వచ్చేటప్పుడు ఇది గంధకం అమ్మ, గంధకం.
గంధకం. హ్మ్.
ఈ గంధకాన్ని దాంట్లో వేయాలి.
హ్మ్.
గంధకం వేసి ఇది చూడండి తుత్తం, మైల్ తుత్తం అంటారు దీన్ని.
తుత్తం. హ్మ్.
చూడు ఈ విధంగా కలర్లో కూడా బ్లూగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మరొకటి ఇక్కడ చూడమ్మా, ఇది తాలకం అంటారు.
హ్మ్.
ఇది కేవలం పై దీనికి మాత్రమే వాడాలా, కడుపులోకి తీసుకోకూడదు. ప్రధానంగా ఇవన్నీ కూడా కడుపులోకి తీసుకునే వస్తువులు కాదు.
హుహు. ఓకే.
మరొకటి భావంచాలమ్మ. చర్మ వ్యాధుల్లో బాగా తగ్గించగల శక్తి ఏదైనా ఉందంటే అది భావంచాలకే ఉంది.
హుహు.
ఇన్ని చెప్పుకున్నాం. ఇంటి వైద్యంలో కూడా ఉండాలి తల్లి.
హ్మ్.
ముఖ్యంగా మనము మిరియాలు ఉన్నాయి కదా, మిరియాలను ఒక లేహంగా తయారు చేసుకుని వాడుకున్నా పోతాయి.
అవునండి.
అది వాడే విధానం ఉండ తెలిసి ఉండాలి.
హుహు. హ్మ్.
అది చాలా అద్భుతంగా పనిచేస్తాయి.
ఓకే.
ఇవన్నీ తెచ్చుకున్న తర్వాత వీటిని కాయించి ఆయిల్ బాగా అన్ని పదార్థాలు మాడిపోయిన తర్వాత మనం చల్లార్చి ఫిల్టర్ చేసుకుంటే ఈ విధంగా ఆయిల్ ఉంటుందమ్మా.
హ్మ్. ఓకే. ఇంత డార్క్ గ్రీన్ కలర్‌లో వస్తుంది.
అవునమ్మా, ఇంత డార్క్ కలర్లో ఆయిల్ వస్తుంది. ఈ ఆయిల్ ఇక్కడ చూడండి, ఎక్కడ దురదున్నా, తొడల సందకా నుంచి సొరియాసిస్ ఉన్నా అన్ని.
హ్మ్. హ్మ్.
అయితే దీర్ఘకాలిక రోగాలు అంటారు.
హ్మ్.
ఏది సొరియాసిస్ కానీ బొల్లి మచ్చలు కానీ ఇలాంటివి అయితే పత్తి ఉండాలి తల్లి.
హ్మ్. హుహు.
మాంసాహారం పూర్తిగా నిలిపేయాల.
ఎన్ని రోజులు ఉండాలి పథ్యం అన్నది?
సత్యం తప్పినా పథ్యం తప్పకూడదమ్మా. పథ్యం వచ్చింది రోగానికి మాత్రమే, శరీరానికి కాదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రోగానికి శరీరానికి ఏదైతే మనకు విరుద్ధం అవుతుందో శరీరానికి పథ్యం పెట్టాల, రోగానికి కాదు.
హుహు.
ఇక్కడ ఈ విధంగా వాడుకుంటూ దీనికి తగినట్టు కడుపులోకి కొన్ని మందులు ఉంటాయమ్మా, భస్మాలు ఉంటాయి మా దగ్గర.
హ్మ్. హ్మ్. ఆహా!
ఇది గంధక రసాయనం అని, వ్యాధిహార రసం అని, దివ్య సింధూరం అని, ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే చాలా రకాలు ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
ఈ లేహాలు ఉంటాయి.
హ్మ్.
ఇలాంటివి కూడా రక్తశుద్ధి అవ్వడానికి సుగంధపాల లేహం అని ఉంటుంది అమ్మా.
హుహు. హుహు.
ఇవన్నీ వాడుకోవాలి. ఇవన్నీ వాడుకుంటూ క్రమేణ క్రమేణ క్రమేణా దీర్ఘకాలిక రోగమైనా కూడా నిదానంగా క్యూర్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
కొన్ని మాది కూడా వాడిన వెంటనే రిజల్ట్ వస్తుంది, తగ్గినట్టు ఉంటుంది, అయిపోయిందని చెప్పేసుకొని అనుకోవడం రిపీట్ అవుతూ ఉంటుంది.
మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటుంది ఆ సమస్యలు.
అలా కాకూడదు అంటే కొంతకాలం పూర్తిగా దీన్ని పథ్యం ఆచరిస్తూ ఈ యొక్క మందులు వాడినప్పుడు మాత్రం దీర్ఘకాలిక రోగాలు ఖచ్చితంగా పోతాయి.
ఓకే. హ్మ్.
అలా కాకుండా నాలుగు రోజుల్లో పోతుందంటే ఈ చర్మ వ్యాధుల్లో మిగతా కొన్ని రోగాలు ఉన్నాయమ్మా.
హ్మ్.
గజ్జి కానీ, తామర కానీ, ఫంగస్ కానీ ఇవన్నీ కూడా వెంటనే వెళ్ళిపోతాయి.
హ్మ్.
ఈ నల్ల పొడ ఒకటి వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా వెంటనే మీకు వాడిన ఒక వారం రోజుల్లో వెళ్ళిపోతాయి.
హ్మ్. ఓకే.
ఇదే తైలము తలలో ఉన్నటువంటి సుండుకు వాడుకోవచ్చు, తలలో పేండ్లు ఉంటే పోతాయి.
హ్మ్. హుహు.
ఇన్ని బెనిఫిట్స్ ఈ ఒక్క తైలంలోనే అద్భుతంగా పనిచేస్తుంది.
హుహు.
మీకు మీరుగా తయారు చేసుకోండి.
ఓకే.
మీరు తయారు చేసుకోలేకుండా దీర్ఘకాలిక రోగాలతో బాధపడే వాళ్ళు అయితే నేను Bangalore లో ఉంటాను, ఇట్టుమడుగనే ఏరియాలో ఉంటా, నేరుగా కూడా నన్ను సంప్రదించవచ్చు.
హ్మ్.
ఎందుకంటే చర్మ వ్యాధిని చూసినప్పుడే ఫలాని వ్యాధి అని మనం గుర్తించడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. అప్పుడు సరైన ఔషధం కూడా ఇవ్వడానికి బావుంటుందంటారు.
ఫోటోలు ఖచ్చితంగా అమ్మా, వాళ్ళు రాకుండా పొందాలంటే ఎలా ఉంటుంది చెప్పండి?
హ్మ్. అవునండి.
ఏ రోగమో తెలియదు, వాళ్ళకే తెలియదు.
హ్మ్.
రోగం చెప్తారు, దురద అంటారు, ఏ దురద అని కూడా మాకు తెలియదు.
హ్మ్.
అప్పుడు మాకు ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి సంప్రదించిన వాళ్ళకి మాత్రమే ఇస్తాం.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత లేదండి మాకు పలానా సమస్య ఉంది అంటే దానికి మీరు నేరుగా రాకపోయినా మేము కావాలంటే పోస్టల్ ద్వారా కూడా పంపించి వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతాం.
హ్మ్. హుహు. Thank you so much sir. చాలా మంచి ఔషధాలని మాకు చెప్పారు. చర్మ వ్యాధులకు సంబంధించి ఎలా తగ్గించుకోవచ్చు అని చెప్పి. చాలా చాలా thank you sir.
నమస్తే అమ్మ.
సో చూసారు కదా వ్యూవర్స్, సార్ మనకి మరిన్ని ఔషధాల గురించి చెప్పారు. ఇంకా మీకు ఎవరైనా చర్మ సమస్యలతో బాధపడుతూ ఉంటే వాళ్ళకి తప్పకుండా కొరియర్ ద్వారా పంపిస్తారు మీకు ఔషధం అన్నది. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి క్యూబ్ టీవీ.